రంగులు తెలుపు రంగు. ఈ తెలుపు రంగు వల్ల ఉపయోగమేమి? తెలుపు రంగు యొక్క స్వభావం ఏమి? తెలుపు రంగుకు వాతావరణానికి ఉన్నటువంటి సంబంధం ఏమి? తెలుపు రంగు బట్టలను వాతావరణంతో ఏ విధంగా అనుసంధానించాలి అనేటువంటి విషయాలను మనము గమనిస్తే, తెలుపు రంగును ఎప్పటికీ కూడా వాతావరణానికి అనుకూలంగా ఉపయోగించాలి. ఎందుకు ఆ విధంగా వాతావరణానికి అనుకూలంగా ఉపయోగించాలంటే, it absorbs heat. ఈ తెలుపు రంగు బట్టలు వేడిని అబ్జార్బ్ చేస్తాయి అన్నమాట. అబ్జార్బ్ చేయడం అంటే బయట ఉన్నటువంటి వేడిని లోపలికి రానియకుండా చేస్తాయి. అంటే ఒక సైడ్ ఉన్నటువంటి వేడిని మరో సైడ్కు రానియకుండా చేసేటువంటి గుణం, యాటిట్యూడ్ ఈ తెలుపు రంగు బట్టల ద్వారా మనము గమనించగలుగుతాం. కాబట్టి ఎప్పుడైతే వేడి వాతావరణం ఉంటుందో అప్పుడు మనము ఈ తెలుపు రంగు బట్టలను వాడము జరుగుతుంది, తెల్ల రంగులను వాడము జరుగుతుంది. ఈ తెలుపు రంగు బట్టలు వాటి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది అని మనం గమనిస్తే, అది వాతావరణానికి అనుకూలమైనటువంటి స్వభావమే తప్ప మనిషికి, మనిషి యొక్క మనస్తత్వానికి అనుకూలమైనటువంటి స్వభావాన్ని ఏర్పరచవు. ఎప్పటికి కూడా వాతావరణానికి అనుకూలమైనటువంటి స్వభావాన్ని మాత్రమే ఏర్పాటు చేస్తాయే తప్ప మనిషి యొక్క వైఖరికి సంబంధించినటువంటి విధంగా ఈ తెల్ల రంగు బట్టలు, తెల్ల రంగు వస్తువులు అనుసంధానించబడవు, అనుకూలించబడవు. మనిషి ఏమనుకుంటూ ఉంటాడంటే, తెల్ల రంగు బట్టలు వేసుకుంటే వారి యొక్క స్వభావము మంచి స్వభావం అని, వారి యొక్క స్వభావము హుందాతనం కలిగినటువంటి స్వభావం అని, వారి యొక్క స్వభావము గొప్పదని, వారి యొక్క స్వభావం గొప్పతనం ద్వారా ఇతరులు ఈర్ష్య, అసూయ భావాలను, గర్వాలను ఏర్పాటు చేసుకునేటువంటి విధంగా సమాజంలో మనస్తత్వాలను ఏర్పాటు చేయడం జరిగింది, ఏర్పరచుకుంటూ ఉన్నారు, ఏర్పరచబడ్డాయి కూడా. మనిషి యొక్క స్వభావము బట్టలను బట్టి మారదన్నమాట. బట్టలు ఎప్పటికీ వాతావరణానికి అనుకూలంగా మనిషి వాడాలనే తప్ప, మనిషి యొక్క బట్టలు, రంగు బట్టలు, తెల్ల రంగు బట్టలు మనిషికి వాతావరణానికి అనుసంధానించబడతాయే తప్ప మనిషి యొక్క వైఖరికి ఎప్పటికి కూడా అనుసంధానించబడవు. మనిషి మాత్రము ఇతర మనిషిని చూసి తన వైఖరిలో ఈర్ష్య, అసూయ అనేటువంటి భావాలను ఏర్పాటు చేసుకునేసి, గర్వాలను ఏర్పాటు చేసుకునేసి ప్రవర్తిస్తూ ఉన్నాడే తప్ప, ఈ తెల్ల రంగు బట్టలు ఏదో ఒక వ్యతిరేకతకు చిహ్నంగా భావిస్తూ ఉన్నాడే తప్ప, మనిషి ఎప్పటికి కూడా వాతావరణానికి అనుకూలమైనటువంటి బట్టలు అని చెప్పేసి తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. మనిషి మా వాతావరణానికి అనుకూలమైనటువంటి బట్టలు ధరించాలన్నటువంటి ఉద్దేశాలు ఏర్పాటు చేసుకోలేకపోతూ ఉన్నాడు అన్నమాట.